ఖబీస్, jinn, jinn అల్ ఖబీస్. ఫ్రెండ్స్, మనలో చాలామంది మనం ఈ విశ్వంలో మనమే ఉన్నాము, ఇంకెవరు లేరు, మన కంటికి కనిపించేదే నిజము, మన కంటికి కనిపించేదంతా బూటకము అంటాం. కానీ చాలామంది పురాతనమైన గ్రంథాలు చదివిన వాళ్ళు, మత గురువులు వీళ్ళంతా అనేది చెప్పేది నమ్మేది ఏంటి అంటే, ఈ విశ్వాన్ని క్రియేట్ చేసిన ఒక గొప్ప ఎనర్జీ, ఆ ఎనర్జీ ఈ jinn శైతాన్లను అయితే నిర్మించి వాటికంటూ ఒక యూనివర్స్ క్రియేట్ చేసి ఆ యూనివర్స్లో పెట్టింది. కానీ ఆ తర్వాత మనుషుల్ని మట్టితో తయారు చేసి మనకంటూ ఒక యూనివర్స్ ఇచ్చిన తర్వాత, కానీ మనం మనుషులము దేవుణ్ణి ఆరాధించకుండా మనకంటే మనలో మనం హీరోలు అయిపోవాలి, మనమే గొప్పోళ్ళు అయిపోవాలి అని ఎలా అని తెలుసుకునే ప్రక్రియలో మనకన్నా ముందు ఈ jinn అనేది అరబిక్ వర్డ్, ఉర్దూలో ఖబీస్ అంటారు, తెలుగులో రాక్షస్ అంటారు. వీటికి అతీత శక్తులు ఉంటాయని తెలుసుకొని వాటిని మన ప్రపంచంలోంచి మన ప్రపంచానికి అయితే స్వాగతించారు. ఈ స్వాగతించి వాటికి ఏం కావాలో మేము చేస్తాము, మాకు ఇది కావాలి అని వాళ్ళ కోరికలు నెరవేర్చుకున్న తర్వాత ఆ జిన్లు అవి కూడా ఈ భూప్రపంచంలో మనతో పాటు జీవనం అయితే సాగుతున్నాయి. ఇది ఎవరు నమ్మని నమ్మకపోని ఇదే నిజం అని చెప్పేసి ఆ గ్రంథాల్లో రాసి ఉంది. అండ్ వీటికి ఉన్న ప్రత్యేక శక్తి ఏంటంటే ఇవి అవలీలగా వాటి రూపాల్ని భాషల్ని మార్చుకోగలుగుతాయి.